Welcome to Vaartha. నేను దేవా. బీసీలకు 42% రిజర్వేషన్కు సంబంధించి అయితే కనుక ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద అయితే మాత్రం బీసీ ఆధ్వర్యంలో, అంటే దాదాపు జేఏసీ ఆధ్వర్యంలో మహాధర్నా అయితే నిర్వహించారు. ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ సోషల్ యాక్టివిస్ట్ ఉన్నారు. మీ పేరేంటి?
నా పేరు nandikandi sai kumar. నేను టీచర్, సోషల్ యాక్టివిస్ట్ని. రాజ్యాంగ సవరణ చేసి ఇప్పటి వరకు 9th షెడ్యూల్లో 284 జీవోలు పెట్టిండ్రు. ఇది పెడితే 285 జీవోలు అవుతాయి. ఒక్కసారి 9th షెడ్యూల్లో పెడితే ఏ కోర్టు అనేది దీన్ని ఆపలేదన్నమాట. ఏ కోర్టు అనేది ఇక జోక్యం చేసుకోదు. ఇది ఒక వజ్రాయుధం లెక్క ఉండిపోతుంది దాని లోపట. కనుక దాంట్లో పెట్టాలంటే ఫస్ట్ బీసీలల్లో ఒక్కొక్క ఒక్కొక్క కాస్ట్ పాపులేషన్ ఉండాలి. ఆ కాస్ట్ పాపులేషన్కి ఎంత రిజర్వేషన్ వస్తుందో కూడా చేయాలి. క్లాసిఫికేషన్ అనేది చేసి అఖిల పక్షాన్ని తీసుకొని పోవాలి. అఖిల పక్షం అంటే మనకి ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కేటీఆర్, కేసీఆర్, ఇక్కడ మనకు రామచంద్రరావు, కిషన్ రెడ్డి గారు, అట్లనే ఇక్కడ మన బీసీ మంత్రులు రేవంత్ రెడ్డి గారు పోయి మోడీ దగ్గర కూర్చొని రాహుల్ గాంధీ కూడా గారు వచ్చి దాన్ని 9th షెడ్యూల్లో పెట్టిస్తే ఇది వెంటనే అమల్లోకి వస్తుంది. ఒకవేళ మోడీ గారు బీసీ ప్రధాని అని చెప్తున్న మోడీ గారు ఒకవేళ ఒప్పుకోకపోతే అక్కడనే జంతర్ మంతర్ దగ్గర మన బీసీ నుంచి రాజ్యసభ మెంబర్ ఉన్నాడు కృష్ణయ్య గారు, ఆయన ఆధ్వర్యంలో పెద్ద ఎత్తునైనా అక్కడ ధర్నా చేసి అది పెట్టియాలి. అప్పుడే బీసీలకు న్యాయం అవుతుంది. 79 సంవత్సరాలు అయిపోయింది. ఈ చిన్న కోర్సుల గురించి, చిన్న దాని గురించి ఈ సోషల్లీ బ్యాక్వర్డ్ పీపుల్ కొట్లాడుతుండ్రు. సో మనకు సోషల్ జస్టిస్ అనేది లేదు భారతదేశంలో. ఇట్లాంటి బీసీలను అప్లిఫ్ట్ చేయాలంటే రిజర్వేషన్ కంపల్సరీ ఇవ్వాలి.
అంటే బీసీలకు సంబంధించి ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అంటుంది, అంటే ప్రజల కోసమే వచ్చిన పాలన అంటుంది. కాకపోతే మాత్రం వారు కూడా, అంటే మహేష్ కుమార్ గౌడ్ కానీ మంత్రులు కానీ మొన్న జరిగిన బీసీ బంద్లో పాల్గొన్నారు. ఎవరిని డిమాండ్ చేస్తున్నట్టు, ఎవరికి చెప్తున్నట్టు?
ఆ బీసీ బంధుల ఎవరిది కరెక్ట్ బంద్ లేదు. అది అసలు వాళ్ళు చేయడమే తప్పు. ఎందుకంటే ఫస్ట్ జీవోల క్లాసిఫికేషన్ లేదు. క్లాసిఫికేషన్ అనేది ఉండాలి. క్లాసిఫికేషన్ అంటే ప్రతి కులంది ఎంత పాపులేషన్ ఉంది, వాళ్ళకి ఎంత రిజర్వేషన్ వస్తుంది. 42%ని అందరికీ డివైడ్ చేయాలి. ఎంబీసీ కాస్ట్లు అంటూ ఉన్నాయి. ఆ ఎంబీసీ కాస్ట్లల్లో వాళ్ళ తక్కువ పాపులేషన్ ఉంది, వాళ్ళకిట ఇవ్వకపోతే ఈ ప్రధాన 5 కులాలే మున్నూరు కాపు, యాదవ, ముదిరాజు, పద్మశాలి, గౌడు, వీళ్ళే అందరూ సర్పంచ్లు అవుతారు. కనుక అందరికీ రావాలి కనుక దాన్ని క్లాసిఫై చేయాలి. వాళ్ళ పాపులేషన్ తగ్గట్టు వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలి. అది చేసి అఖిల పక్షాన్ని తీసుకుపోవాలి. కనుక జీవో అనేదే కరెక్ట్ లేదు. ఆ జీవో సరిచేసి అక్కడ తీసుకుపోయి అక్కడ కొట్లాడాలి మనమని నేను అంటున్నాను.
చూశారు కదా, బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్కు సంబంధించి జీవో నెంబర్ 9లో చేర్చకపోతే కంపల్సరీ బీసీలకు అన్యాయం జరుగుతుందని అయితే మాత్రం సోషల్ యాక్టివిస్ట్ చెప్పుకొచ్చారు. కెమెరామెన్ కార్తిక్తో దేవ, వార్త, హైదరాబాద్.